ఇక నందమూరి నటసింహం బాలకృష్ణ సినిమాలంటే యాక్షన్ ఫుల్గా ఉండాల్సిందే. బాలయ్య రంగంలోకి దిగితే అపోజిషన్ యాక్టర్లకు చెమటలు పట్టాల్సిందే. ఇక అదే సమయంలో అది చూసిన ఫ్యాన్స్ పూనకాలు వచ్చి విజిల్స్ కేరింతలు పెట్టాల్సిందే. ఆయన స్టైల్, పర్ఫార్మెన్స్ ఆ రేంజ్ లో ఉంటుంది. ఇక బాలయ్య సినిమాల్లో అభిమానులు కోరుకునేది పవర్ఫుల్ డైలాగ్, యాక్షన్ సీన్లే అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అందుకే ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దర్శకులు సైతం ఆ డోస్ మాత్రం తగ్గకుండా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కుదిరితే ఇంకాస్త డోస్ పెంచే ప్రయత్నం చేస్తారు. ఇక ఇప్పుడు బాలయ్య నటిస్తున్న N B K one nought nine cinema విషయంలోనూ అదే జరుగుతుంది. ఇందులోనూ ఏమాత్రం యాక్షన్ డోస్ తగ్గకుండా ప్లాన్ చేస్తున్నారట దర్శకుడు బాబీ. ఇక ఇప్పటికే విడుదల చేసిన గ్లిమ్స్ టీజర్ లోనూ సరికొత్త యాక్షన్ తో గూస్ బంప్స్ తెప్పించారు. ఇక ఇప్పుడు దాన్ని మించిన యాక్షన్ ప్లాన్ చేస్తున్నారట. ఇక ఏపీ ఎన్నికల కారణంగా ఆగిపోయిన షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. ప్రస్తుతం అయితే రాజస్థాన్లో షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. రాజస్థాన్లో కొత్త షెడ్యూల్ ని ప్రారంభించారు. ఇక రాజస్థాన్లో యాక్షన్ సీన్లు చిత్రీకరిస్తున్నారట. ఇక బాలయ్య, బాబీ డియోల్ మధ్య ఈ యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది అని తెలుస్తుంది. ఇక యానిమల్ సినిమా తర్వాత నెగటివ్ రోల్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయారు బాబీ డియోల్ గారు. ఇక వరుసగా అనేక ఆఫర్లని ఆయన దక్కించుకుంటున్నాడు. ఇక ఇతర భాషల్లోనే కాకుండా తెలుగులోనూ రెండు మూడు సినిమాలను చేస్తున్నారు. ఇక తమిళంలోనూ ఆయన వరుసగా ఆఫర్లు అందుకుంటున్నారు. అందులో భాగంగానే ఎన్బీకే వన్ నాట్ నైన్ లో ఆయన విలన్ గా నటిస్తున్నారు. ఇప్పుడు రాజస్థాన్ షెడ్యూల్లో బాలకృష్ణ, బాబీ డియోల్ మధ్య యాక్షన్ సీక్వెన్స్లు తీస్తున్నారు. ఇది మాత్రం వేరే లెవెల్లో ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో ఈ యాక్షన్ సీన్ థియేటర్లలో అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉంటుందని చెబుతున్నారు. ఇక ఈ సినిమాకి తమన్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఇందులో నటించే ఇతర కాస్టింగ్, హీరోయిన్ వివరాలు తెలియాల్సి ఉంది. టైటిల్ తో పాటు రిలీజ్ డేట్ పై కూడా ఇంకా క్లారిటీ లేదు. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ సినిమా సంయుక్తంగా దీన్ని తెరకెక్కిస్తున్నారు. మొత్తానికి ఎన్బీకే వన్ నాట్ నైన్ మూవీలో యాక్షన్ సీన్స్ డోస్ ఇంకాస్త పెంచి నందమూరి అభిమానులందరికీ ట్రీట్ ఇచ్చే పనిలో ఉన్నారు చిత్ర యూనిట్. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.